ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం, మాది పిండిప్రోలు గ్రామం. ఈరోజు ఈ నుంచి మన వేదుల చెరువు కానీ, ఈరోజు పిండిప్రోలు గ్రామానికి కానీ ఇది రహదారి, మెయిన్ రహదారి. ఈ రహదారిలో ఏమైందంటే పెద్ద డ్రైనేజీ ఉందిలే కానీ ఇక్కడ చిన్న కాలు పడ్డా కానీ, అలా చిన్నపిల్లలు ఎవరైనా వచ్చినా కానీ దారిలో ఈ దారిలో పడే పరిస్థితి, కింద పడే పరిస్థితి. కానీ బండ్లు బైకులు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఆ మోరీలో పడే పరిస్థితి. కానీ ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే డ్రైనేజీ చుట్టూ ఒక మోరీలాగా కట్టడం కానీ, ఇంకా డ్రైనేజీ లెవెల్ 2 మోరీలు పెంచడం కానీ. ఈ నుంచి వరద ఎక్కడి నుంచి అంటే కొంటకుంట కాలువ నుంచి వస్తుంది. ఈ వరద కొంటకుంట నుంచి కాలువకి వచ్చి ఓర్జరువు పోద్ది, ఓర్జరువు అలుగు నుంచి గర్చెరువు అలుగు పోద్ది. ఇది మెయిన్ కాలువ అన్నట్టు. అన్ని కాలువలకి ఈ కాలువ మెయిన్ ఒక చెరువు నుంచి ఒక చెరువు నుంచి లింకు. ఈ లింకు కాలువకి ఇక్కడ మరమ్మతు చేయాలి. మరమ్మతు ఏంటంటే ఈ నుంచి చిన్నపిల్ల కానీ నైట్ ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కోతుల ప్రదేశం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ అడవి ఉంది కాబట్టి, చెట్లు ఉన్నాయి కాబట్టి, కోతులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పిల్లలు కానీ వస్తారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా కానీ వచ్చినప్పుడు చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ వచ్చినప్పుడు ఇబ్బంది జరుగుతుంది. దీన్ని గ్రామ సభలో చర్చించి కానీ, గ్రామ పెద్దలు కానీ, అదేవిధంగా గ్రామ కార్యదర్శి వచ్చి కానీ ఇక్కడ కొద్దిగా మరమ్మతు మంచిగా చేయాలి. ఇద్దరికి ఒకసారి రాళ్ళు వేసి ఇక్కడ సిమెంట్ ఉసుకతోటి వేసినా కూడా ఆగలేదు, మళ్ళీ కూడా పోతుంది. దీన్ని చుట్టూ డ్రైనేజ్ అనేది మోరీ కట్టాలి, మోరీ లేదు చుట్టూ. అదేవిధంగా ఇప్పుడు వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి పిండిప్రోలు మేజర్ గ్రామ పంచాయతీ ఉంది కాబట్టి, మేజర్ గ్రామ పంచాయతీలో డబ్బులు ఉన్నాయి కాబట్టి మనం సొంత డబ్బులు కానీ, ఇదే విధంగా ఎండిఓ గారికి లెటర్ పెట్టి కానీ ఏదైనా కానీ మన గ్రామ పంచాయతీలో నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ రోజు వరకు బ్లీచింగ్ పౌడర్ మన గ్రామ పంచాయతీలో ఎక్కడ కూడా చల్లలే. అసలు బ్లీచింగ్ పౌడర్ అనేది లేదు. సైడ్ కాలువలో కానీ ఎక్కడ కానీ బ్లీచింగ్ పౌడర్ అనేది లేదు. ఆ గుంటలలో ఎక్కడ కానీ మురుకు నీరు ఉంది. దోమలు రావటం వల్ల డెంగ్యూ వ్యాధి ఎక్కువ నమోదవుతున్నాయి. ఆ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఒక్కొక్కరికి కొన్ని డబ్బులు లక్షలలో అవుతున్నాయి. కాబట్టి ఈ దోమలు ఉన్నాయి. ఈ దోమలు ఉన్నాయి కాబట్టి బ్లీచింగ్ పౌడర్ ఎమర్జెన్సీగా ఊళ్ళల్లో సైడ్ కాలువల్లో కానీ సైడ్ కాలువలు తీపిచ్చి కొద్దిగా దోమల మందు పిచికారి చేయటం కానీ కావాలి.
చేయట్లేదా పిచికారి?
ఏ లేదు, చేయట్లేదు, పిచికారి చేయట్లేదు దోమల మందు.
చూడొచ్చు, అంత మురికి కాలువతో నిండిపోయింది.
ఇదంతా మురికాలం ఉంది. మన చూపిస్తుంది కూడా మురికాలే, మొత్తం నీళ్ళు ఆగిన డ్రైనేజీ.
అన్ని ఇళ్ళ పక్కనే.
ఇళ్ళ పక్కనే ఈ మురికి గుంటలు ఉన్నాయి కాబట్టి దీన్ని సరైన అవగాహనతో వచ్చి మట్టి పోయటం కానీ, బ్లీచింగ్ పౌడర్ చల్లటం కానీ. ఈ డెంగ్యూలు ఎక్కువ వస్తున్నాయి. డెంగ్యూ అంటే దాదాపు బ్రెయిన్కి అటాక్ అయ్యేది, కొన్ని లక్షలలో పెట్టాల్సి వస్తుంది బ్రెయిన్కి. కాబట్టి ఈ డెంగ్యూ వ్యాధి అనేది చాలా క్లిష్టమైన పరిస్థితి. హాస్పిటల్ పోతే లక్షలలో అవుతున్నాయి కాబట్టి ఈ బ్లీచింగ్ పౌడర్ కానీ దోమల మందు కానీ కొట్టడం ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారిని వినిపిస్తాను.